అండి అందరికీ నమస్తే. ముందుగా చిరంజీవి గారి ఫ్యాన్స్కి, మన వెంకటేష్ గారి ఫ్యాన్స్కి అందరికీ నమస్తే అండి. సో మన శంకర వరప్రసాద్ మూవీ అనేది వస్తుంది, ఆల్రెడీ తెలిసిందే. ఆ యొక్క సాంగ్ అనేది కూడా రిలీజ్ చేశారనమాట. ఎంత వైరల్ అయ్యిందో ఈ యొక్క సాంగ్, ఆ యొక్క సాంగ్ అనేది ఎన్ని మిలియన్ వ్యూస్ అనేది సంపాదించుకుందో ఆల్రెడీ తెలిసిందే. ఈ యొక్క సాంగ్ మీద అనిల్ రావిపూడి గారు డైరెక్షన్ అనేది ఎలా ఉంటుందో మీకు తెలిసిందే. పోయిన సంక్రాంతికి ఏ విధంగా ప్రమోషన్స్ అనేటివి ఏ విధంగా ఢీ కొట్టాడో కూడా తెలిసిందే. ఈయన చాలా తెలివైనడు, అతి తక్కువ బడ్జెట్తో వచ్చి ఎక్కువ కలెక్షన్స్ అనేటివి చేశాడనమాట. ఈయన చేసిన మూవీస్ అన్నీ అలాగే ఉన్నాయన్నమాట. ఓకేనా? ఇప్పుడు ప్రస్తుతానికి చిరంజీవి గారిది ఒక పోస్టర్ అనేది వైరల్ అవుతుంది, ఆల్రెడీ మీరు చూసే ఉంటారు. ఆయనకి షూ హ్యాపీ న్యూ ఇయర్ అని అంటూ ఆ యొక్క టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఈ పోస్టర్ గురించి నేను ఆల్రెడీ మాట్లాడదాం అనుకున్నా. సో ఆల్రెడీ మీరు తమ్నైల్లో చూసి ఉంటారు అది ఎటువంటి పోస్టర్ అని. ఆల్రెడీ అనిల్ రావిపూడి గారు చెప్పారు, చూసేదానికి ఈ యొక్క సినిమాలో రామ్ చరణ్ గారి తమ్ముడుగా ఉంటారు మీరు అని చెప్పి చెప్పారనమాట. సో అలాగే అనిపిస్తుంది చిరంజీవి గారు. చిరంజీవి గారికి నిజంగా చెప్పాలంటే ఏజేం అవ్వలేదండి. ఈ పోస్టర్లోనే తెలుస్తుంది ఎంత యంగ్గా ఉన్నాడో. ఆల్రెడీ ఆ యొక్క పోస్టర్ని చూస్తుంటేనే అర్థమైపోతుంది. ఇక సినిమాలో ఏ విధ ఏ విధంగా అనేది విధ్వంసాన్ని సృష్టిస్తారు సృష్టిస్తారు అని అనేది చూడాలి. ఓకేనా? ఈ యొక్క అనిల్ రావిపూడి గారు తీసిన సినిమాలు పటాసు, సుప్రీం, ఓకేనా, Raja the great, F two, మళ్ళీ వచ్చి సరిలేరు నీకెవ్వరు, ఎఫ్ టూ ఎఫ్ టూ అంటే blockbuster, F two F three F three అనుకుంటా అది. సో భగవంత్ కేసరి, మళ్ళీ వచ్చి సంక్రాంతికి వస్తున్నాను. ఓకేనా? ఎటువంటి లో బడ్జెట్తో వచ్చి ఎటువంటి కలెక్షన్స్ అనేటివి ఎలా సాధించిందో మీకు ఆల్రెడీ తెలిసింది. ఇక చూసుకున్నట్లయితే చిరంజీవి గారు దాంట్లో ఎలా ఉన్నారంటే స్మార్ట్గా ఉన్నాడు. ఆ యొక్క గన్ అనేది పట్టుకో ఉన్నాడు. ఆ గన్ను పేరు కూడా తెలియట్లేదు. సో టక్ చేసుకో ఉన్నాడు అనమాట. వైట్ షర్ట్ వేసుకున్నాడు, కింద బ్లాక్ ప్యాంట్ వేసుకో ఉన్నాడు అనమాట. ఒక రకమైన ఫార్మల్ షూ వేసుకున్నాడు. అదొక ఫుల్ ఫుల్గా చెప్పాలంటే అదొక ఫార్మల్ షూ డ్రెస్ అని చెప్పి తెలుస్తుంది అనమాట. సో ఒక స్పెట్స్ అనేది పెట్టుకున్నాడు. బ్యాక్ సైడ్ వచ్చి ఒక కార్ అయితే ఉందన్నమాట. ఆ యొక్క కారు కూడా చాలా రిచ్గా అనేది ఉంది. జనవ జనవరి ట్వెల్త్న మూవీ అనేది రిలీజ్ అవుతుందని చెప్పి చెప్తున్నారు అనమాట. ఎవరికి తెలియని విషయం ఏంటంటే అదర్ కంట్రీలో ఈ యొక్క మూవీ అనేది మన ఇండియాలో కన్నా అదర్ కంట్రీలో ఈ యొక్క మూవీ అనేది ఫస్ట్ అక్కడ రిలీజ్ అయ్యి తర్వాత ఇక్కడ రిలీజ్ అవుతుంది అనమాట. అంటే పదకొండో తేదీ అక్కడ ప్రీమియర్ షోస్ పడతాయి. వాళ్ళు అధికారికంగా ప్రకటించలా, అంటే ఇండియాలో ప్రీమియర్ షో ఎప్పుడని. సో అక్కడైతే ప్రకటించారనమాట, పదకొండో తేదీ ప్రీమియర్ షోస్ అనేటివి పడతాయి అక్కడ. మరి ఇండియాలో ఎప్పుడు పడతాయి అనేది తెలియట్లేదు అనమాట. చిరంజీవి గారు చూసుకున్నట్లయితే ఆ యొక్క సాంగ్ అనేది రిలీజ్ అయింది, ఎంత వైరల్ అయిందో, ఆయన ఆయన ఎలా ఉన్నాడో ఏంటో తెలిసిందే మీకు. సో దాంట్లో రామ్ చరణ్ గారి తమ్ముడుగా ఉంటాడని చెప్పి ఆయన ఒక డిక్లేర్ అనేది విషయాన్ని డిక్లేర్ అనేది చేసేశారు. రామ్ చరణ్ గారి తమ్ముళ్ళలాగా ఉంటాడని ఆ యొక్క కటౌట్ను చూడంగానే అర్థమవుతుంది మీకు, రామ్ నిజంగానే రామ్ చరణ్ గారి తమ్ముళ్ళలాగా ఉన్నారని. వీళ్ళిద్దరూ వెంకటేష్ గారు మళ్ళీ వచ్చి చిరంజీవి గారు ఉన్నారు అని చెప్పి క్లియర్లీ క్లారిటీగా తెలుస్తుంది అనమాట. ప్రభాస్ గారి సినిమా రిలీజ్ అవుతుంది. ఈ సినిమా సంక్రాంతికి మళ్ళీ మనశంకర వరప్రసాద్ రిలీజ్ అవుతుంది. ఇది అనేది ఫ్యామిలీ పరంగా వస్తుంది కాబట్టి ఎక్కువ లేడీస్ అనేది వాళ్ళు. నేను ఇంకో విషయం అండి, పోయిన పెట్టిన వీడియోకి చాలా మంది చూశారు ఆ యొక్క వీడియోని. ఓకే చూశారు, ఎవరు చూస్తున్నారు అబ్బా అని చెప్పి చెక్ చేస్తే లేడీస్ చూస్తున్నారు నా వీడియోని ఎక్కువ మంది. నాకు అక్కడే అర్థమైపోయింది, అరే బాబు ఇదేంద్రా ఇది, చాలా జాగ్రత్తగా మాట్లాడాలి అని అనుకున్నప్పుడు నేను. ఎందుకంటే లేడీసే చూశారు ఆ వీడియోని చాలా మంది. అంటే నాకు ఇక్కడ అర్థమైంది ఏంటంటే ఫ్యామిలీ పరంగా ఈ యొక్క మూవీ అనేది భారీ హిట్ చెప్పలేము, అది అది మటుకు చెప్పలేము, భారీ హిట్ భయంకరంగా కన్ఫామ్గా తెలుస్తుంది. ఎందుకంటే ఆ యొక్క వీడియోనే చెప్తుంది. నా వీడియో నా వీడియో ఒకటి పోస్ట్ చేశాను నేను యూట్యూబ్లో, చాలామంది లేడీస్ చూశారు ఈగర్లీ, చాలామంది వెయిటింగ్ లేడీస్, ముఖ్యంగా లేడీసే, ముఖ్యంగా లేడీస్ ఇంట్లో పదంపా అని అంటే ఎవడు ఏం చేయలేమండి, సరేనా. ఇంట్లో వాళ్ళ మొగుడున్నా సరే, ఇష్టమున్నా లేకపోయినా కానీ ఆ మూవీ అనేది, సో ఒకవేళ బాలకృష్ణ గారి ఫ్యాన్స్ అయినా సరే, ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ అయినా సరే, పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు చిరంజీవి గారి మూవీకి వెళ్దాం పా అని అంటే వాళ్ళు ఏం చేయలేరు, వెళ్ళాల్సిందే. అక్కడ ఇది లాజిక్ అర్థమైంది కదా మీకు. అప్డేటు కలెక్షన్ల పరంగా కానీ ఏ అప్డేట్ అయినా సరే వచ్చినా కానీ మీకు ఇటు ఇలాగే వీడియో అనేది పెట్టేస్తాను అనమాట. అంటే దాని గురించి ఎటువంటి అప్డేట్ వచ్చినా కానీ మీకు వీడియో పరంగా అందిస్తాను అనమాట. అనిల్ రావిపూడి కెరియర్లో ఎటువంటి ఫెయిల్యూర్ అనేది లేదు కాబట్టి మనం ఈ మూవీ కూడా భారీ హిట్ అయ్యే అవకాశం ఉందని చెప్పి క్లియర్లీ క్లారిటీగా తెలుస్తుంది. అది ఆయన చేసిన ఎనిమిది సినిమాలు, ఆయన చేసిన ఇప్పటికీ ఎనిమిది సినిమాలు అనుకుంటా, సో అది ఎనిమిదోదో ఏంటో తెలియదు కానీ ఆయన చేసే చేసిన సినిమాలలో ఏది ఫెయిల్యూర్ అవ్వాల, ఓకేనా. ఇది కూడా ఫెయిల్యూర్ అవ్వదు, బల్లగుద్ది చెప్తున్నా నేనైతే, కన్ఫామ్ హిట్. యాభై కోట్లతో వచ్చింది ఇంతకు ముందు సంక్రాంతి మూవీ, సంక్రాంతికి వస్తున్నాం వెంకటేష్ తీ వెంకటేష్తో తీశారు. సో అది ఎంత భారీ హిట్ అయ్యింది, మూడు వందల కోట్లు పైగా వసూలు చేసింది. అది కాదా కలెక్షన్ అంటే, అది కాదా కాసులు వర్ష కాసుల వర్షం అంటే. బాక్స్ ఆఫీస్ దగ్గర కొల్ల పొడిచింది అసలు డబ్బులు. అనిల్ రావిపూడికి ఎంత షేర్ కలెక్షన్లో కానీ ఏ విధంగా వచ్చి ఉంటాయి కలెక్షన్స్ అనేటివి. ప్రొడ్యూసర్ ఎవరో కానీ ఆయన అనుకుంటా, అదే ఆయన ఎవరో తెలియదు కానీ మనకు. సో ప్రొడ్యూసర్ ఎవరో కానీ మంచి కలెక్షన్స్ అనేటివే తీసుకున్నాడు, బాగా లాభం పొందాడు. సో ఈ యొక్క మూవీ గురించి ఎటువంటి అప్డేట్ వచ్చినా కానీ నేను ఇలాగే వీడియో పరంగా అందిస్తాను అనమాట. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఈయన కెరియర్లో అష్ట కష్ట నష్టాలు పడింది సినీ ఇండస్ట్రీలో ఎవరో కాదు, చిరంజీవి గారే. ఎన్నో అవమానాలు, ఎన్నో ఇబ్బందులు పడి ఇంత స్థాయికి తన ఫ్యామిలీని బాగా లాక్కొని వచ్చాడు, అల్లు అర్జున్ గారితో సహా, ఓకేనా.
ఇండస్ట్రీలో మామూలుగా అల్లు అర్జున్ గారి వాళ్ళ ఫాదర్ ఉన్నారు, వాళ్ళ తాతగారు ఉన్నారు, ఓకే, ఎవరు గుర్తించలే అప్పుడు. కానీ ఈయన దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని చిరంజీవి గారు దాన్ని ఎలా లాగాడంటే వాళ్ళ ఫ్యామిలీని మొత్తం లాగేశారనమాట పైకి. అది అందరికీ తెలిసిందే, నేను చెప్పాల్సినంత అవసరం లేదు. అందులో మల్టీ స్టారర్గా ఈ యొక్క మూవీ అనేది లాస్ట్లో ట్వంటీ ఫైవ్ మినిట్స్లో మన వెంకీ గారు వస్తారనమాట. ఆ విషయం కూడా మీకు తెలిసిందే ఆల్రెడీ, ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. సో ఇదే ఫస్ట్ టైం. ఇంత ముందంతా వెంకీ గారు మళ్ళీ వచ్చి చిరంజీవి గారు ఏ మూవీలో నటించలేదు కదా, పాత సినిమాలలో నటించుంటారేమో అని డౌట్గా ఉంది, నాకైతే తెలీదు, నేను మ్యాక్సిమం అప్పుడు పుట్టుండలేదు అనుకుంటా నాకు తెలిసి. సో ఇప్పుడు వస్తున్నారు కాబట్టి ఇప్పుడున్న యూత్కి, ఇప్పుడున్న ఫ్యామిలీ పరంగా ఆ యొక్క ఏజ్డ్ గాలికి, ఏజ్డ్ సంబంధించిన వాళ్ళకి ఇప్పుడు ఈ యొక్క మూవీ అనేది ఎలా నచ్చుతుందా నచ్చ నచ్చదా అని చెప్పి చూడాలా, అంతే కదండి. ఇంతకు ముందంతా ఇప్పుడు చిరంజీవి గారు మళ్ళీ వచ్చి వెంకటేష్ గారు కలిసి నటిస్తున్నారు, కలిసి డ్యాన్స్ చేస్తున్నారు. ఏ మూవీలో చూసాం? ఏ మూవీలో చూడలేదు కదా, ఎక్కడా వినలేదు, పట్టలేదు, చేయలేదు, అంతే కదా. ఇప్పుడు అంత పెద్ద మూవీ తీశాడు తక్కువ బడ్జెట్తో, సంక్రాంతికి వస్తున్నామని, ఎంత భారీ హిట్ అయింది, మూడు వందల కోట్లు వసూలు చేసింది. ఆ సింపతి అనేది ఈ యొక్క మూవీ మీద పడుతుంది. వెంకటేష్ గారికి వచ్చిన పేరు ఈ యొక్క మూవీ మీద పడుతుంది కదా. అప్పుడు చూసిన మూవీస్, ఆ యొక్క సంక్రాంతికి వస్తున్న మూవీ అంతా చూసిన వాళ్ళంతా ఈ యొక్క మూవీకి వస్తారా లేరా? ఆ యొక్క సింపతితో ఆ చిన్న లాజిక్ని ఎవరైనా మర్చిపోతారా? లేదు కదా. సో కలెక్షన్ పరంగా ఈ యొక్క మూవీ అనేది దుమ్ము దుమారంగా కలెక్షన్ చేస్తుందేమో అని చెప్పి నా డౌట్, నేను కన్ఫామ్గా చెప్పట్లేదు, అంతే కదండి. మీరు అనుకోండి ఒకసారి, ఇప్పుడు కేజీఎఫ్ వన్ వచ్చింది, కేజీఎఫ్ టూకి అంతకన్నా భారీ కలెక్షన్స్ అనేటివి వచ్చాయి కదా. ఎంత భారీ కలెక్షన్స్ అనేటివి వచ్చాయి ఒకసారి ఆలోచించండి. ఆ విధంగానే ఈ యొక్క మనశంకర వరప్రసాద్కి వస్తుందేమో అని చెప్పి నా ఊహాగమనం, ఆల్రెడీ ఆలోచిస్తున్నాను నేను. సో దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా కానీ, ఎటువంటి పోస్టర్ వచ్చినా కానీ, అనిల్ రావిపూడి గారి గురించి ఎటువంటి అప్డేట్ వచ్చినా కానీ, చిన్న మాట అయినా సరే మీకు ఒక ఫుల్ వీడియో పరంగా నేను ఒక ఇస్తాను అనమాట వీడియో అనేది. ఏ అప్డేట్ వచ్చినా కానీ అందరూ వెయిట్ చేయండి. ఈ యొక్క ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా ఈ యొక్క వెస్ట్ గోదావరిలో మళ్ళీ వచ్చి హైదరాబాద్లో వీళ్ళు రెండు ఈవెంట్లుగా ప్లాన్ చేస్తున్నారు. మూవీ రిలీజ్ అవుతుందనంగా ప్లాన్ చేస్తున్నారు. ఆ యొక్క ఈవెంట్లో కూడా చిరంజీవి గారు వస్తారు, మళ్ళీ వచ్చి మన వెంకటేష్ గారు వస్తారు, ఇతర పెద్ద పెద్ద హీరోలు. చిరంజీవి గారు వచ్చారంటే పెద్ద పెద్ద హీరోలు వస్తారు, ఆల్రెడీ మీకు తెలిసిందే. మేబీ పవన్ కళ్యాణ్ గారు వస్తారా అనే డౌట్ ఒకటి ఉంది, రామ్ చరణ్ గారు వస్తారా అనే డౌట్ అయితే ఒకటి ఉంది. ఎందుకంటే రామ్ చరణ్ గారు పెద్ది మూవీ మీద చాలా సీరియస్గా నడుస్తుంది అనమాట ఆ యొక్క పెద్ది మూవీ ఇంట్రెస్ట్ అనేది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇటువైపు ఉన్నాడు కాబట్టి పాలిటిక్స్లో మరి మేబీ ఆయన వస్తాడో రాడో అని అనేది కూడా ఒక క్వశ్చన్గా నిలిచిపోయి ఉంది. సో దిల్ రాజు గారు అయితే కన్ఫామ్గా వస్తాడు, కన్ఫామ్గా. ఎందుకంటే ఆయన తెలుగు ఇండస్ట్రీలో టాలీవుడ్లో ప్రెసి టాలీవుడ్కి ప్రెసిడెంట్ ఆయన. ఆయన వచ్చే అవకాశం హండ్రెడ్కే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంటుంది. ఇంకా వాళ్ళు ఏ విధంగా మాట్లాడతారు, అక్కడ ఏం జరుగుతుంది ఆ యొక్క ఈవెంట్లో, ఆ ఈవెంట్లో ఈ సినిమాకు సంబంధించిన అప్డేట్ ఏది ఇస్తారు అనేది అనేది మనం చూడాలి. ప్రతి అప్డేట్ అండి, నిజంగా ప్రతి అప్డేటు వాళ్ళు మాట్లాడిన మాటలు ఏదైనా సరే కానీ దొరికిందంటే మీకు వీడియో పరంగా అందిస్తాను అనమాట. నేను ఒక్కడు కూడా మిస్ చేయను ఎట్టి పరిస్థితులలో అస్సలకి. దీంట్లో దీంట్లో నేనైతే కాంప్రమైజే అవను అసలు. అది దానికి అది పనిగా నేను అన్ని వెబ్సైట్లు వెతికి చూసి, అన్ని రిపోర్ట్ల పరంగా వెతికి చూసి మరీ మీకు అప్డేట్ పరంగా ఇస్తాను అనమాట. ఓకే, సో ఎవరైనా సరే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఇటువంటి అప్డేట్స్ మళ్ళీ మళ్ళీ మీరు చూడాలనుకుంటే, పొందాలనుకుంటే. ఓకేనా, బాయ్.